మనిషి ఎంత సిన్సియర్ అంటే, నేను వైజాగ్లో చూశాను అతన్ని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు విష జ్వరాలు వచ్చి ఐదు వేల ఎనిమిది వందల మంది చచ్చిపోయారు ఏజెన్సీలో.
హ్మ్. హ్మ్.
ఇతను కలెక్టర్ అక్కడ.
హ్మ్.
రోసయ్య వైద్యారోగ్య శాఖ మంత్రి, నాగం జనార్దన్ రెడ్డి మాజీ వైద్యారోగ్య శాఖ మంత్రి.
హ్మ్.
అప్పుడు నేను టీవీ నైన్లో ఉన్నా.
హ్మ్.
ఆ టైంలోనే అక్కడ జాఫర్ చూసుకుంటారు. జాఫర్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికో బాగా సెలవు పెట్టి వెళ్తాను, నన్ను అక్కడికి పంపించారు.
హ్మ్.
ఓ పది రోజులు అక్కడ చూసి రమ్మనమని చెప్పేసి, డెప్యుటేషన్ అనాలి.
హ్మ్. అదే.
అట్లాగా నాకు స్టార్టింగ్ అసైన్మెంటే ఆ విష జ్వరాలకి.
హ్మ్.
నాకు అసలు వైజాగ్ అనేది నేను మొట్టమొదటిసారి జీవితంలో చూసింది అప్పుడే.
హుహు.
అంతకుముందు ఇదంతా తిరిగాను కానీ, తేజాలో కానీ, ఇదంతా ఛత్తీస్గఢ్ ఈ రూట్లోనే తిరిగాను కానీ అక్కడికి పోలే నేను ఎప్పుడు.
హ్మ్.
ఫస్ట్ టైం వెళ్ళా. వెళ్ళినప్పుడు అక్కడ నేను గమనించింది ఏంటంటే, జ్వరాలు కాదు అక్కడ, తిండి లేదు వాళ్ళకి.
హ్మ్.
ఈ పని గిరిజనులకి ఏం పని ఉంటుందంటే, ఐటీడీఏ వాళ్ళకి ఇంత నిధులు ఇస్తారు, దాంట్లో ఉపాధి హామీ పథకం టైప్ అనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక పనిని వంద రూపాయలు అప్పట్లో, వంద నూట ఇరవై రూపాయలు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇది ఆ డబ్బులతో ఒకళ్ళకిస్తే ఆ ఒక్క కుటుంబమే నడుస్తుంది.
హ్మ్.
దానికోసం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, అదే పని నలుగురికి చూపెట్టి తలా ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అది కూడా ఏడాది మొత్తం మీద వంద రోజులేగా, మిగతా రోజులు పని ఎక్కడ ఉంటుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఇళ్లలో పనస చెట్లు పెంచుకుని, అక్కడ మీకు ప్రతి ఇంటి దగ్గర పనస చెట్లు ఉంటాయి, పనస పొట్టు తింటము, పనస తొనలు తింటము, ఇట్లాంటి వాటితో ఎక్కువ రోజులు బ్రతుకుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కడుపులో ఏముంటుంది, ఇక అడవిలో సంపదను తినటమే అక్కడ.
హ్మ్. అవును.